నీ పేరు మెరుసుపల్లి Sharmila శాస్త్రి. అన్ని రకాలుగా ప్యాకేజీలు మాట్లాడుకున్న దరిద్రులు మీరు.
మీరు ఎన్నైనా మాట్లాడొచ్చు.
అందరికీ నమస్కారం. Sharmila ఒక తెలుగుదేశం పార్టీ ఒక ఐటెం లాగా వాడుకుంటుంటే ఇప్పుడు సడన్ గా వచ్చి ఆంధ్ర రాజకీయాల్లో ఏదో మెరుపులు మెరిసినాయి, ఉరుములు ఉరుమునాయి అన్నట్టు ఏదో మార్పు తీసుకురావాలి అనే దాంతో లాస్ట్ మూమెంట్లో ఎంటర్ అయింది. మొన్నటిదాకా ఏమనింది? నేను తెలంగాణ ఆడపడుచుని, నాకు తెలంగాణనే ముఖ్యం, ఆంధ్రాతో నాకు సంబంధం లేదు, ఆంధ్ర రాజకీయాలు నాకు అనవసరం, ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని ఇచ్చింది. మరి సడన్ గా ఏమనుకుంది? మరి ఎవరి ప్రోద్బలము, రాధాకృష్ణను, లేకపోతే చంబాను, లేకపోతే ఎవరు, లేకపోతే Brother అనిలో, లేకపోతే ఎవరో తెలీదు. మొత్తం మీద ఈమెకి బాగా కీలిస్తే, అంటే ఈమెకంటూ సొంత రాజకీయం వస్తే పర్వాలేదు, కానీ ఈమెకి సొంత రాజకీయం తెలీదు. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చెప్తే వినేసే రకం అంతే. ఈమెకంటూ సొంత తెలివితేటలు లేవు, అది క్లియర్గా అర్థమవుతుంది. మరి మొన్నటిదాకా తెలంగాణ కోడల్ని అని చెప్పిన నువ్వు ఎలా నువ్వు ఆంధ్ర రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యావు? ఓకే, కాంగ్రెస్లో కలిపేశావు. చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్మేసుకుని ఎంత రేట్ అయినా అమ్మేసేయచ్చు అని అనుకుంటే కష్టం. ఎందుకంటే నీలాగే ప్రజారాజ్యం పెట్టి నువ్వు వైఎస్ఆర్టీపీ పెట్టావు, మీ నాన్న పేరుని తలదించుకునేలాగా ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపేసావు, అది నీ ఇష్టం. ప్రజారాజ్యం పార్టీ పెట్టి అలాగే కాంగ్రెస్కి ప్యాకేజీకి అమ్ముడుపోయాడు అని చెప్పేసి అనేక మంది కాపులు, అనేక మంది ఆంధ్ర జనం కూడా ఎంతో బాధపడ్డారు. ప్రజారాజ్యం కాంగ్రెస్లో చెప్పా పెట్టకుండా సాటి కార్యకర్తలకి చెప్పకోకుండా కలిపేసినప్పుడు. నీ వైఎస్ఆర్టీపీ కూడా ఏదో పెద్ద పెద్ద స్టేజ్లన్నీ బుక్ చేసుకుని, కళ్యాణ మండపాలు బుక్ చేసుకుని, ఇదేంటి మీ అమ్మగారికి మంచి పట్టుచీర కట్టించి ఏదో పబ్లిసిటీలు గట్టిగానే చేశారు, మైకుల్లో ఓదరగట్టారు వైఎస్ఆర్టీపీ ఇదేంటి ఓపెనింగ్ సెరమనీ అని చెప్పి అలా ఇలా పెద్ద పెద్ద ఫంక్షన్సే చేశారు. చివరి ఆఖరికి ఏంటంటే కనీసం ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయకోకుండా కాంగ్రెస్ ఏదో గెలిస్తే దాంట్లో నా పాత్ర కూడా ఉంది అని చెప్పేసి సంకలు గుద్దుకున్న అంత అమాయకురాలు నువ్వు. కనీసం నీ కాంగ్రెస్ వాళ్ళు నీకు తెలంగాణలో కనీసం ఒక శాల్వా కప్పిన పాపాను పోలేదు, శాల్వా కప్పిన పాపాను పోలేదు అంటే నీకు పెద్దగా కాంగ్రెస్ అది ఇది అని చెప్పి నీకు సపోర్ట్ చేయలేదు. నువ్వు చేస్తానంటే కూడా బాబు దీన్ని బయటికి గెంటేయండి అని చెప్పేసిన చరిత్ర మీది. ఈ రోజు అందరూ బయటికి గెంటేస్తే తెలంగాణ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆంధ్రాలో పడి Chandrababu చేతిలో కీలు బొమ్మలాగా కాంగ్రెస్ మాస్క్ వేసుకుని టీడీపీ కోసం పనిచేస్తున్న అడ్డమైన జాతి లేని నీతి లేని, ఇంకా నేను చెప్పక్కర్లేదు, అందరికీ అర్థమైంది. ఆమె ఏదో మాట్లాడుతుంది చూద్దాం.
ఎవరో నాకు కితాబు ఇవ్వకపోతే నా విలువ తక్కువ కాదు. నేను రాజశేఖర రెడ్డి రక్తం, రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయినప్పుడు ఆయన బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి కాకుండా ఎలా పోతుంది?
అక్క, నీకు బుర్రుండి మాట్లాడుతున్నావో బుర్ర లేకుండా మాట్లాడుతున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఆంధ్ర తెలంగాణలో పుట్టిన ఆడబిడ్డవైతే నువ్వే చెప్పావు ఆడపిల్ల ఆడపిల్ల అవుతుంది కానీ ఏడపిల్ల ఎందుకు అవుతుంది అని చెప్పేసి ఏదో స్టేట్మెంట్లు కూడా ఇచ్చావు. అది కూడా వినిపించే ప్రయత్నం చేస్తా.
ఆయన మనవడు రాజశేఖర రెడ్డి గారు మరీ ముఖ్యంగా కోరుకొని మా నాన్న పేరు పెట్టుకుంటాను అని వైఎస్ రాజారెడ్డి అని పేరు పెడితే ఆ మనవడికి ఆ పేరు కాకుండా ఎలా పోతుంది?
బేసిక్గా అక్క, కాంట్రవర్సీని పక్కన పెడితే మొగుడు పేరు అంత నీకు అంటే మొగుడంటే లెక్కలేదా, మొగుడు వంశం అంటే లెక్కలేదా, మొగుడు మతం అంటే లెక్కలేదా, మొగుడు అభిప్రాయాలు లెక్కలేదా? అసలు నా మొగుడు పెద్ద ఆఫ్టర్ ఆల్లే, వాడికేం పేరు లేదు, ప్రఖ్యాతులు లేవు, బొంద వాడి బొంద వాడికి ఎందుకు అని చెప్పేసి అనుకున్నావో ఏమో. శాస్త్రి అయిన నువ్వు అంటే పెళ్ళయిన తర్వాత ఏడపిల్ల ఆడపిల్ల అవుతుంది అని నువ్వు కూడా చెప్పావు పెద్ద నీతి సూత్రాలు. మరి నువ్వెలా అక్క ఏడపిల్ల అవుతావు? ఆడపిల్లవే కదా అవుతావు. నువ్వు శాస్త్రిని పెళ్లి చేసుకున్నావు, శాస్త్రిని పెళ్లి చేసుకున్నాక నువ్వు శాస్త్రి అవుతావు, నువ్వు రెడ్డివి అవ్వవు. ఓకేనా? నువ్వు ఆ రక్తంలో కలిసిపోయావు, అంటే వాళ్ళ ఇంటి కోడలివి, వాళ్ళ ఇంట్లో దీపం పెడతావు. అయ్యో మీకు దీపాలు పెట్టే సంస్కృతి కాదు కదా, కొవ్వొత్తులు కదా మీరు పెట్టుకుంటారు. సరే, నో కాంట్రవర్సీ.
ఎవరు ఎన్నైనా మాట్లాడచ్చు వాళ్ళ స్వార్థం కోసం, కానీ నిజం ఎప్పటికీ నిలకడగానే.
స్వార్థం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఎవరు ఏమైనా మాట్లాడొచ్చు స్వార్థం కోసం అని అంటున్నావే. ఈ రోజు ఒక పదవి కోసం, లేకపోతే ఇంకొకటి ఏదో మనసులో పెట్టుకుని, లేకపోతే ఆస్తులు అంటున్నారు, రకరకాల కాంట్రవర్సీస్ ఉన్నాయి, నాకు తెలీదు నువ్వు దేని గురించి వచ్చి ఈ పెంటంతా చేస్తున్నావు. ఈ పెంటలో జారిపోయి అందులో కుక్కుకుపోయి మునిగిపోయి పోయేది నువ్వు తప్ప ఇందులో ఎవ్వరికి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ వచ్చిన నష్టమైతే లేదు. నువ్వు నీ వైఎస్ఆర్టీపీని సిగ్గు లేకోకుండా కాంగ్రెస్ లో కలిపేసుకుని నువ్వు అట్లీస్ట్ ఎలక్షన్స్ లో పోటీ చేయకోకుండా ఉన్న చరిత్ర నీది. వైఎస్ఆర్సీపీ చరిత్ర ఏంటో తెలుసా? కాంగ్రెస్ ని ఎదిరించి కాంగ్రెస్ కి ధీటుగా ఎదురు నిలబడి తను జైళ్లకు కూడా వెళ్ళి తను పెయిన్స్ అనుభవించి ఈ రోజు వైఎస్ఆర్సీపీని పాదయాత్ర ద్వారా తను జనాల్లోకి వెళ్ళి తను భరోసాలిచ్చి తను చాలా కష్టపడి ఎన్నో కేసుల్ని ఎదుర్కొని ఈ రోజు ముఖ్యమంత్రి అయిన చరిత్ర వైఎస్ జగన్ గారిది. ఎవరిది స్వార్థం? నీది స్వార్థం, దేనికైనా తెగించే స్వార్థం, నీ మొగుడు ఏది చెప్తే అలా ఆడే స్వార్థం. ప్రతిపక్షాలకి TV5 Andhra Jyothi నిన్ను ఎందుకు మోస్తున్నాయి? ఎందుకు మోస్తున్నాయి అక్క?
ఎందుకంటే Chandrababu ని చేసుకుని ఎందుకు చేస్తున్నారు? కాంగ్రెస్ ఇప్పుడు 2-3 నెలల ముందు వచ్చి అభ్యర్థులను ప్రకటించి ఇప్పటి వరకు రాష్ట్రం అవతరించి ఇన్ని సంవత్సరాల్లో కాంగ్రెస్ ఎక్కడికి పోయిందో ఎవరికీ తెలియదు. 2 నెలల ముందు వచ్చి నువ్వేదో భరోసాలు ఇస్తున్నుంటే కాంగ్రెస్ గెలిపించేద్దామని ఎలా అనుకుంటున్నావు? నువ్వు గెలిపించాలని వచ్చింది Chandrababu ని, కాంగ్రెస్ ని కాదు. Congress just a mask.
తెలుస్తుంది. నేను రాజశేఖర రెడ్డి గారి రక్తాన్ని, ఆయన ఆశయాలను కాపాడటం కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పోరాటం చేస్తున్నా.
అబ్బో, నువ్వు ఆయన ఆశయాల గురించి పోరాడేదానివైతే మరి కాంగ్రెస్ పార్టీ పెట్టే ప్రతి ఫ్లెక్సీలోనూ మా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఎందుకు వేయలేదు తెలుసా? జగనన్న కోసం పెట్టే ప్రతి ఫ్లెక్సీలోనూ, పార్టీకి పెట్టిన ప్రతి ఫ్లెక్సీలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత స్థానం ఉంటుందో వైఎస్ఆర్ గారికి కూడా అంత స్థానం ఉంటుంది. అది వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ గారికి ఇచ్చిన స్థానం. కనీసం మీ కాంగ్రెస్ ని కాంగ్రెస్ లో ఒక్క ఫ్లెక్సీలో కాంగ్రెస్ పర్మిషన్ తీసుకుని వైఎస్ఆర్ గారి బొమ్మ పెట్టుకుని నిలబడి చూద్దాం. అసలు వైఎస్ఆర్ టీపీ అని పెట్టుకుని అప్పుడు కూడా నేను ఎక్కడా వైఎస్ఆర్ గారి ఫోటో గానీ ఎక్కడా చూడలేదు, ఫ్లెక్సీలు ఎక్కడా చూడలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ లో దిగావు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నావు, అడుక్కున్నావు, రాహుల్ గారు నాకు కండువా వేయండి, కండువా వేయండి అని చెప్పి. Brother Anil కి వేస్తానుంటే నాకు అక్కర్లేదు అని చెప్పేసి నేను వెనకాలే ఉండి నాటకాలు నడిపిస్తాను, నేను అందరికీ గోతులు తవ్వుతాను, అందరికీ వెన్నుముకలు ఎరగొట్టాలని ట్రై చేస్తాను, అందరి అన్నంలో మన్ను కొడతాను, నా బతుకదే, నేను ఎవరికి ఏ పార్టీకి అది కూడా ఎందుకు ఎంచుకోలేదు కాంగ్రెస్ పార్టీ కండువా అంటే అతను ఒక మత ప్రచారకుడు కాబట్టి, రేపొద్దున అతని ఇన్కమ్ దెబ్బతింటది కాబట్టి, అలా ఒక పార్టీకి లొంగు ఉండకూడదు కాబట్టి ఇండైరెక్ట్ గా చేస్తాను కానీ డైరెక్ట్ గా ప్రజల ముందు నాకు కండువా వేయకండి అని చెప్పి లోపల లోపల అన్ని రకాలుగా ప్యాకేజీలు మాట్లాడుకున్న దరిద్రులు మీరు.
మీరు ఎన్నైనా మాట్లాడొచ్చు. ఈరోజు పొద్దున చాలా దగ్గరి మనుషులు కూడా చాలా విచిత్రమైన, చాలా బాధ కలిగించే కామెంట్లు చేశారు. కొండా రాఘవరెడ్డి అన్న నాకు గాని నా కుటుంబానికి గాని దగ్గర అనుకున్నా, కానీ ఈరోజు ఆయన కూడా నా మీద, నేను పాదయాత్ర ఎందుకు చేశాను అన్న దాని మీద
ఈ చెత్తంతా మాకు అక్కర్లేదులే గానీ అక్క, నీ పేరు మెరుసుపల్లి Sharmila శాస్త్రి, అది గుర్తుపెట్టుకో. వైఎస్ఆర్ గారి పేరు గాని, అంటే ఇంటి పేరు గాని, వైఎస్ఆర్ గారి గౌరవాన్ని గాని, వైఎస్ఆర్ గారి ఆశయాల్ని గాని, వైఎస్ఆర్ గారి అభిమతాల్ని గాని, జనాలకి ఆయన చేసిన సేవలు గాని గుర్తుండిపోయేలాగా ఎప్పటికీ మర్చిపోలేకుండా, అలాగే నాన్నగారి పేరు తాతగారి పేరు నిలబెట్టే ఏకైక వారసుడు జగనన్న.
మీకు అసలు ఏ విధంగా మీరు వైఎస్ అని మీ ఇంటి పేరు వస్తుంది అనేది ఆంధ్ర ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ అర్థం కానిది. నువ్వు ప్రత్యేకంగా సృష్టిస్తున్నావు ఇలాగా పుట్టింటోళ్ల ఇంటి పేరు ఇప్పటికీ వస్తుంది, పెళ్ళైపోయినా కూడా వస్తుంది అంటే మీకు పెళ్ళయిందా లేదా, మీరు రిలేషన్షిప్ లో ఉన్నారా? రిలేషన్షిప్ లో ఉంటే నువ్వు అలాగే వైఎస్ఆర్ గారి పేరు పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ పెళ్లి కాకోకుండా పిల్లల్ని కానీ అలా ఏమన్నా చేసి ఉంటే కనుక, మీరు పెళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు మెరుసుపల్లి Sharmila శాస్త్రి అవుతారు. దేనికి ఒక మతానికి విలువ లేదు, ఒక అభిమతానికి విలువ లేదు, ఒక అన్న అనే బంధానికి విలువ లేదు, ఒక నాన్న అనే బంధానికి విలువ లేదు. ఎంతసేపు ఇప్పుడు మీరు ఇదేంటి రాజశేఖర్ రెడ్డి గారికి బద్ధ శత్రువైన Chandrababu ని పొగుడుతూ, అదే పొగుడుతూ అంటే ఇండైరెక్ట్ గా మీరు పొగడట్లేదు కానీ మీరు చేసేదంతా వెనకాల కృషి అంతా Chandrababu ని గెలిపించడానికి అనేది ఆంధ్ర ప్రజలకి క్లియర్ గా తెలుసక్క. నీ నంగి నాటకాలు పుంగి పగిలేదాకా ఆంధ్ర ప్రజలు నీకు తొందరలోనే బుద్ధి చెప్తారని చెప్పేసి వార్నింగ్ కాదక్క, జరిగేది నీ భవిష్యత్తు ఇదే, చూసుకో. వైఎస్ అని తీసేసి మెరుసుపల్లి శాస్త్రి అని పెట్టుకో, నీ మొగుడి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా. దయచేసి వైఎస్ఆర్ గారి పరువు తీసి ఇలాంటి చంపేసిన కాంగ్రెస్ ని నమ్ముకుని రోజుకొక పార్టీ, పూటకొక మాట, గడియకొక మెంటల్లాగా చేయకక్క.